హాయ్ అండి, welcome back to our channel Telugu Kitchen. ఈరోజు మన కిచెన్లో ఇంకో సింపుల్ వంట అండి. ఇదేంటంటే బెండకాయతో Dhahi bhendi అంటాం కదా, ఆ కర్రీ చేసి చూపిస్తాను. చాలా సింపుల్గా ఎవరైనా ఈజీగా చేసేసుకోవచ్చు. కొత్తగా పెళ్ళైన వాళ్ళు కానీ బ్యాచిలర్స్ కూడా చేసుకోవచ్చు. ఎలా చేసుకోవాలో చూసేద్దాం. దీనికి బెండకాయలు ఇది అరకిలో కంటే కొంచెం ఎక్కువ ఉంటాయి. ఇలా ఈ సైజులో కట్ చేసి పెట్టుకోవాలన్నమాట. ఓకేనా? కర్రీ రెడీ చేసుకోవడం కోసం కళాయి పెట్టుకున్నాం కదా, అందులో కొద్దిగా నూనె వేసుకుంటున్నాను. ఈ నూనె కొంచెం వేడెక్కనివ్వాలి. ఇలా వేడెక్కిన తర్వాత బెండకాయలు కొంచెమే అంటే ఒకేసారి వేసుకోండి, ఎక్కువ ఉంటే ఒక 2 సార్లు వేసుకొని ఇవి ఒక 2 నిమిషాలు కలర్ మారే వరకు వేసుకుంటే సరిపోతుంది. బెండకాయలు వేగే లోపల మనం కర్రీలో వేసుకున్న మసాలా ఎలా చేసుకోవాలో చూసేద్దాం. దానికి చూడండి పెరుగు, ఇది 125 ml అంటే హాఫ్ కప్ అనమాట. ఆ పెరుగుని మొత్తం ఇట్లా వేసేసుకుందాం. పెరుగు దీంట్లో కొద్దిగా వాటర్ పోసుకొని కూడా తర్వాత పోసుకోవచ్చు. ఇప్పుడు ఈ పెరుగుని ఒక్కసారి ఇలా విస్కర్ ఉంటుంది కదా మీ ఇంట్లో, దీంట్లో ఇట్లా విస్క్ చేసేసుకోవాలి. కొంచెం పసుపు, కొంచెం ఉప్పు, తర్వాత ఇది కొంచెం గరం మసాలా, ధనియాల పొడి. నా దగ్గర 2 గరం మసాలాలు ఉంటాయి, మీ దగ్గర ఒకటి ఉంటే ఒకటే వేసుకోండి. తర్వాత కారం, మీ కారానికి తగినట్లు కారం వేసుకోండి. ఒకవేళ కారం తక్కువైతే మళ్ళీ మనం అడ్జస్ట్ చేసుకోవచ్చు. ఇవి వేసేసుకొని ఒకసారి ఇది మిక్స్ చేసేసుకోవాలి. అంటే ఇప్పుడే కలిపేసుకోవాలి, కర్రీలో ఇదే వేసుకోవాలన్నమాట. అందుకని ఇది ఇట్లా కలిపేసుకోవాలి. మనకి పెరుగు ఇది మిగిలింది కదా, దాంట్లో కొంచెం వాటర్ తీసుకొని వేసుకోవచ్చు. పెరుగు ఎంత తీసుకున్నాను, వాటర్ కూడా ఇందులో వాటర్ ఆల్రెడీ ఉంటాయి కదా మనకి పెరుగు, ఆ మిగిలింది వేస్ట్ చేయకుండా వాటర్ వేసేసుకొని ఇట్లా ఒకసారి మళ్ళీ కలిపేసుకుందాం. ఇట్లా మొత్తం కలిసిపోయింది చూసారా, మసాలాలన్నీ ఇలా కలిపేసి పక్కన పెట్టుకోవాలి. చూడండి బెండకాయలు కొద్దిగా కలర్ మారింది కదా, అలా మారితే సరిపోద్ది. ఇవి మొత్తం తీసేసుకుందాం. అదే కళాయిలో మనం బెండకాయలు తీసేసిన తర్వాత ఆయిల్ వేసుకుంటున్నాను. కొద్దిగా ఆయిల్ దీంతో మనం 60 ml ఉంది కదా, 40 ml దాకా ఆయిల్ వేసుకున్నాను. నూనె బాగా వేడెక్కింది కదా, ఇప్పుడు ఇందులో చూడండి ఒక 4 మెంతులు అంతే, కొద్దిగా ఆవాలు చిటపట అయిన తర్వాత చూడండి ఒక్క ఉల్లిపాయ, పెద్ద ఉల్లిపాయ, ఒక 2 ఎండుమిరపకాయలు, ఒకే ఒక పచ్చిమిరపకాయ వేసుకున్నాను. ఇవన్నీ బాగా వేగనివ్వాలి. మీకు తెలుసు కదా, కొంచెం ఉప్పు వేసుకొని వేగనిద్దాం. మనం ఉప్పు ఆల్రెడీ పెరుగులో వేసుకున్నాం కదా, చూసి వేసుకోండి. ఇవి ఉల్లిపాయలు వేగేటప్పుడు కరివేపాకు చూడండి తీసుకున్నాను కదా, ఇందులో నేను హాఫ్ కరివేపాకే తీసుకుంటున్నాను. ఎందుకంటే మీకు తెలుసు కదా ఎప్పుడు లాస్ట్లో వేస్తాం కరివేపాకు అని, అందుకని కొంచెం కరివేపాకు తీసుకున్నాను. దాంతోపాటు అల్లం వెల్లుల్లి పేస్ట్ 1 స్పూన్ అనమాట. ఇవి వేసేసుకొని పచ్చివాసన పోయే వరకు వేపేసుకుందాం.
ఉల్లిపాయలు వేగాక చూసారా, ఆయిల్ సపరేట్ అయిపోతుంది కదా. ఉల్లిపాయలు కొంచెం వేగాయి. ఇప్పుడు మనం ఏదైతే రెడీ చేసి పెట్టుకున్నామో మసాలా, ఇది మొత్తం ఇందులో వేసేసుకుందాం. ఈ మసాలా మనకి ఇందులో మిగిలిపోతుంది కదా, దాంట్లో కొంచెం వాటర్ వేసుకొని ఇది కూడా కలిపేసుకొని వేసుకోవచ్చు. మొత్తం ఇట్లా కలిపేసుకొని ఈ వాటర్ కూడా ఇందులో వేసేసుకుందాం. ఇప్పుడు ఇది కొంచెం ఒక 2 నిమిషాలు మరగనివ్వాలి. ఈ మసాలాలు మొత్తం మన తాలింపుకు పట్టేలాగా ఒక 2 నిమిషాలు మరగనిచ్చేద్దాం. ఇప్పుడు మనం చేసుకున్న పెరుగుది మసాలా మరుగుతుంది కదా, ఇప్పుడు అందులో వేపుకున్న బెండకాయలని మొత్తం వేసేసుకుందాం. వేసుకొని కలిపేసి బెండకాయలు ఉడికే వరకు ఉంచితే మన కర్రీ రెడీ అవుతుంది. బెండకాయలు బాగా నార్మల్గా ఎలా అయితే బెండకాయ ఉడుకుతుందో అలా ఉడికిపోయి ఆయిల్ సపరేట్ అవుతుంది. బెండకాయలు చూసారా మొత్తం ఉడికిపోయింది కదా. ఇట్లా మెత్తగా నార్మల్ బెండకాయలు ఎలా ఉడికితే అలా మెత్తగా ఉడికించేసుకుంటే సరిపోద్ది. ఆయిల్ మొత్తం సపరేట్ అయిపోయింది కదా. ఇప్పుడు ఇందులో లాస్ట్లో కరివేపాకు కొంచెం, కొత్తిమీర కొద్దిగా ఇది వేసేసుకుని మనం స్టవ్ ఒక 1 మినిట్ ఉంచేసి స్టవ్ ఆఫ్ చేసేసుకోవచ్చు. మన కర్రీ Dhahi bhendi రెడీ అయిపోయింది. ఇప్పుడు ఇది ఇందులో డిష్ అవుట్ చేసేసుకుందాం. ఇందులో మనం టమోటాలు కూడా వేయలేదు, చాలా సింపుల్గా టేస్టీగా తయారైపోతుంది, చాలా తక్కువ ఇంగ్రీడియంట్స్తో. ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి బెండకాయని, ఓకేనా. చపాతీలో, రైస్లో, రోటీ ఎందులో తిన్నా చాలా బాగుంటుంది టేస్ట్. ఇలా ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు ఒకసారి కమెంట్ చేయండి, ఓకేనా. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలా మంది చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ అయితే చేసుకోవట్లేదు. ఒకసారి సబ్స్క్రైబ్ చేసుకొని ఆల్ ప్రెస్ చేయండి, మీకు నా నోటిఫికేషన్ ఎప్పటికప్పుడు వచ్చేస్తుంది. Thanks for watching.